ZB nine news కి స్వాగతం. ప్రతి విద్యార్థి విద్యా ప్రమాణాలు మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. గురువారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సమీకృత జిల్లా కలెక్టరేట్లో పాఠశాల విద్యపై కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లతో సమీక్షించారు. ఈ సమావేశంలో జిల్లా విద్యాశాఖ అధికారి డి మాధవి, జిల్లా అకాడమిక్ అధికారి పిఎం షేక్, కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీకు ప్రోగ్రెస్ రావాలి, లేకపోతే ఇంతమంది ఆ, మీ మీరు చెప్పేటప్పుడు జనరల్లీ ఫేస్ షీట్ లేకపోతే కాన్సెప్ట్ ఇంట్రడక్షన్ చాలా ఫాస్ట్ చేస్తున్నారు, దానివల్ల పిల్లలు క్యాచ్ చేయట్లేదు, అట్లా డీటెయిల్గా రాయాలన్నమాట. సో అది ఇది మొత్తం చేయాలి అంటే మీకు ఫస్ట్ you should understand అది ఎట్లా చెప్పాలి. I think concept introduce చేయాలంటే సెవెన్ లెవెల్స్, సెవెన్ స్టెప్స్ ఉన్నట్టు ఉంటాయి. అది ఎట్లా ఇంట్రడ్యూస్ చేయాలి అది మొత్తం మీకు అర్థం కావాలి ఫస్ట్ థింగ్. అందుకని I think మొన్న ఒక మోడల్ క్లాస్ ఒకటి పెట్టడం జరిగింది. ఇట్లాంటి మోడల్ క్లాస్ మల్టిపుల్గా you should understand, that is first thing. And ఇప్పటి నుంచి మీరు విజిట్ చేసినప్పుడు మీకు ఒక ఆర్పీ ఉన్నట్టున్నారు, మీ దగ్గర ఉన్న బెస్ట్ ఆర్పీ మీతో తీసుకునేటట్టు. అండ్ మీ టీచర్ ఫస్ట్ టైం మీరు చెప్పేటప్పుడు ఆబ్వియస్లీ టీచర్ కొంత రూడ్గానే ఫీల్ అవుతారు, వీళ్ళు ఎవరు బయట నుంచి వస్తున్నారు, ట్వంటీ ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నారు. సో మన దగ్గర ఉన్న R P should be in position, కావాలంటే అక్కడక్కడ మోడల్ క్లాస్ ఆ టీచర్కి చెప్పేట్టు ఉండాలి, ఆ లెవెల్ ఆఫ్ ఉండాలన్నమాట. సో అది ఫస్ట్ థింగ్. ఇప్పటి నుంచి do not restrict to twenty minutes, thirty minutes దాంట్లో ఏం కాదండి. సో అది అది ఎవరో తహసీల్దార్ ఎంపీడీఓ విజిట్ చేసినట్టుంది. సో.